మరి telangana కు జీవధార లాంటి గోదావరిని మరి ఆపి మరి దాన్ని కాళేశ్వరం ద్వారా మరి telangana రైతాంగానికి నీరు అందించే ప్రయత్నంలో భాగంగా మరి కాళేశ్వరం కట్టడం జరిగింది. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డనే అన్నట్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కళ్ళు లేని ఈ గుడ్డి ప్రభుత్వం చూడడం జరుగుతుంది. కాళేశ్వరం అంటే మొన్న మన గౌరవ హరీష్ రావు గారు మంచిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. మీకు తెలియకపోతే ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయినా చూసి అర్థం చేసుకోవాలి. కానీ ఈ విధంగా ప్రాజెక్టులు కట్టి ప్రజలకు మేలు చేసినటువంటి మా యొక్క నాయకుడిని, మా గుండెల్లో పదిలంగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని మరి బజార్లో ఈడ్చి బజార్ పాలు చేస్తామంటే బజారు పాలయ్యేది మా నాయకుడు కాదు, మా కేసీఆర్ గారు కాదు. మీరు బజార్ పాలవుతారు, మీరు రేపు పొద్దున బజార్లో పడతారన్న విషయాన్ని మీకు గుర్తు చేయడం జరుగుతుంది. నీ ఎట్లా అంటే 420 హామీలు ఉంటాయి మొత్తం. నువ్వు గతంలో ఏం చేసినావు? బ్యాగులు మోసి నువ్వు 420గా దొరికిపోయిన కేసులు మర్చిపోయినావా? మరి కేసీఆర్ గారు అలాంటి పని చేయలేడే. కేసీఆర్ గారు ప్రజలకు మరి రైతాంగానికి మేలు చేయాలని చెప్పేసి, నిరుద్యోగులకు మేలు చేయాలని చెప్పేసి ఉద్యోగ అవకాశాలు ఇస్తే ఎవరికో పుట్టిన బిడ్డను మా బిడ్డను ఎత్తుకొని ముద్దాడడం మీకు అలవాటే. గతంలో మీ గవర్నమెంట్లు చూసినట్టయితే అలాగే చేసేటి. మరి 69 నుంచి మరి అంతకన్నా ముందు telangana రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి కూడా, అంతకన్నా ముందు telangana ఉద్యమం జరిగినప్పటి నుంచి కూడా మరి అనేక రకాలుగా మీ కాంగ్రెస్ పాలననే జరిగింది, మీ కాంగ్రెస్ ముఖ్యమంత్రులే ఉన్నారు. మరి ఇలాంటి ఒక ప్రాజెక్ట్ని ఎందుకు కట్టలేకపోయారు? మరి మీరు 100 కోట్ల ఎస్టిమేషన్ వేసి మరి దాన్ని 1200 కోట్లు, 1300 కోట్లు, వేల కోట్లలో ఎస్టిమేషన్ పెంచుకుంటూ పోవడం జరిగింది. మరి కాళేశ్వరంకి అంత ఎస్టిమేషన్ కూడా కాలేదు, 0.5% కూడా కాళేశ్వరంలో పెరగలేదు. అలాంటిది మీరు కావాలని చెప్పేసి కేసీఆర్ గారికి ఉన్నటువంటి పేరును బద్నాం చేయాలి. telangana ప్రాంతంలో బీఆర్ఎస్కి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేకనే ఢిల్లీ డైరెక్షన్లోనే ఈ యొక్క కుట్ర కుతంత్రం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. గతంలో వాళ్ళ ముఖ్యమంత్రులు చేసేవాళ్ళు ఏం చేసేవాళ్ళు? రైతు ఏసేమేసి పాదయాత్ర చేస్తే మేము అనుకుంటున్నాం. రైతు ఏసేమేసి పాదయాత్ర చేసి ఇందిరమ్మ రాజ్యం అంటే మాకిక ఏ రంది ఉండదనుకుంటే వల్ల కాడయింది బిడ్డ పల్లెల్లో వలపోత మిగిలింది బిడ్డ telangana, వల్ల కాడయింది బిడ్డ telangana, వలపోత మిగిలింది బిడ్డ telangana, హోరు జాగుతుంది బిడ్డ telangana, హోరు జాగుతుంది బిడ్డ, జన హోరు సంద్రమై ఎగసేటి కిరీటం త్యాగాల వీణపై రాగాల రాసులై చల్ హోరు జాగుతుంది బిడ్డ telangana, హోరు జాగుతుంది బిడ్డ. గతంలో మరి ఇలాంటి బాధలను చూసి మరి ముఖ్యమంత్రి గారు గతంలో మరి telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు మరి రైతు బంధు ఇవ్వడం జరిగింది. నీ కళ్ళు మండి రైతులు బాగుపడితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు ఉన్నాయని చెప్పేసి రైతు బంధును ఆపేశావు, రైతు బీమాను ఆపేశావు, మరి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలను ఆపేశావు. నీకు చేత కాకపోతే పాలన ఆపేసి నాకు చేత కాకొచ్చిందని మొన్న ఉద్యోగ సంఘాలటువంటి వాళ్ళ సమావేశంలో ఏమని చెప్తుండు, నన్ను ఒక బాజు కోసుకొని తినండి, నా దగ్గర ఏం లేవని.
కోసినా కూడా ఏం రావని
పోసినా కూడా ఏం రావని చెప్తున్నావు. నీకు ఇవన్నీ తెలిసినప్పుడు నువ్వు ఎందుకు హామీలు ఇచ్చినావు? నువ్వు లంగ మాటలు ఎందుకు మాట్లాడినావు? నువ్వు దొంగ మాటలు ఎందుకు మాట్లాడినావు? నువ్వు దొంగ మాటలు మాట్లాడి telangana లో ఉన్నటువంటి ముసలోళ్ళది, మరి ఒంటరి మహిళలది, మరి పెళ్ళిడికి వచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి రానటువంటి బిడ్డలది ఉసురు పోసుకుంటున్నటువంటి దొంగ.